నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి రొయ్యల కర్రీ చేశానండి. మరి మీ ఇంట్లో ఏం రెసిపీ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో అయితే రొయ్యల కర్రీ చేశాను. ఈరోజు మార్నింగ్ తినలేదనమాట. ఇప్పుడు లెవెన్ అవుతుంది టైము. అందుకనేసి వేడి వేడి అన్నం రెడీ అయిపోయింది కాబట్టి అన్నం పెట్టేసుకున్నాను. రొయ్యల కూర చూశారు కదా, నోరు ఊరిపోతుంది అసలు, అంత బాగా కుదిరిందనమాట. అసలు ఆగలేకపోతున్నా ఆకలికి. ఇప్పుడు రొయ్యల కర్రీ వేసేసుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు భలే కుదిరింది రొయ్యల కర్రీ అయితే. అసలు కర్రీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నాన్ నాన్ వెజ్లోకి ఉల్లిపాయ, నిమ్మకాయ, పచ్చిమిర్చి లేకపోతే ఎలా చెప్పండి. నాకైతే ఇవి ఇష్టం అనమాట. మీకు ఇష్టం ఉందో లేదో నాకు తెలియదు, నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి పెట్టేసుకొని సూపర్గా ఉందండి. స్మెల్ అయితే అద్దరిపోయింది అసలు, కాలుతుంది కానీ ఆకలి అయితే అలా వేస్తుంది అనమాట నాకు. కొద్దిగా నిమ్మరసం పిండుతున్నాను, అందులోకి పిండేసి కలిపి ఇంకా లాగించేద్దాము. భలే ఉంది అసలు, కలర్ఫుల్గా భలే కుదిరిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది అసలు. రొయ్యల కర్రీ రెండుసార్లు చేశాను, బాగా కుదిరింది. కానీ ఒకసారి వీడియో పెడదామనేసి ఇలా తీసి పెడుతున్నాను. మనకి సండే వచ్చేసిందంటే అసలు ఏదో ఒక నాన్ వెజ్ లేకపోతే అసలు ముద్ద దిగదు కదా. మామూలు టైంలో అయితే ఎలాగైనా ఏ కూరలతోనే తినేస్తూ ఉంటాము, కానీ సండే వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందేనండి. మీ ఇంట్లో ఏమో తెలియదు, మా ఇంట్లో అయితే ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉండాల్సింది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది రొయ్యల కర్రీ అనేది. మధ్య మధ్యలో ఉల్లిపాయ పెట్టుకొని తింటూ, నిమ్మరసం పిండుకొని, మా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఇలా ఉల్లిపాయ కానీ నిమ్మరసం కానీ పచ్చిమిర్చి కానీ మధ్య మధ్యలో కొరుక్కుంటూ ఒక్కొక్క ముద్ద పెట్టుకొని తింటుంటే అబ్బబ్బా భలే ఉంటుందండి అసలు. నాన్ వెజ్కి ఇవి లేకపోతే ఎలా చెప్పండి, అసలు మనకి కొంచెం ఎగుటుగా అనిపిస్తుంది వట్టి నాన్ వెజ్తో తింటే. అందుకనేసి నేను ఇవి కంపల్సరీ ఉంటాయన్నమాట మా ఇంట్లో. నాన్ వెజ్ చేస్తే ఖచ్చితంగా నేను మిరియాల రసము ఇవి ఉండాలన్నమాట మాకు నంజుకోవడానికి. మరి మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం అనమాట మా ఇంట్లో అందరికి కూడాను. చూసారు కదా, ఫుల్గా లాగించేస్తున్నాను. ఆకలి అయితే దంచి కొడుతుంది, అందుకనేసి బాగా లాగిస్తున్నాను. వేడి వేడిగా ఉంది అన్నీ కూడాను. ఈరోజు అయితే మా ఇంట్లో సండే స్పెషల్ ఇదండి. మీ ఇంట్లో ఏం ఏమేం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా చాలా బాగా కుదిరింది కర్రీ అయితే అసలు, అందుకే ఇలా వీడియో పెడుతున్నాను. నాకైతే నాన్ వెజ్లో అన్నిటిలో కల్లా కూడా రొయ్యల కర్రీ అంటే నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం అండి నిజంగా. రొయ్యలతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు రెసిపీస్ అనేది. కానీ ఈ విధంగా ఈ ఇప్పుడు చేశాను అనమాట ఈరోజు. ఈ విధంగా ఆకుకూరలతోటి కానీ చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా రొయ్యలతోటి. రొయ్యలతోటి ఎలా చేసినా కూడా సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా చెప్పాలంటే రొయ్యలు అంటే నాకైతే పిచ్చి అనమాట, అంత ఇష్టము. చూసారు కదా, మధ్య మధ్యలో అలా తింటూ అలా నంజుకుంటూ ఉంటే సూపర్గా ఉంది అసలు, మాటలు లేవు, అంత బాగుంది.
మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ రొయ్యల కర్రీ అనేది ఫుల్ వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉందండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి వాణి వ్లాగ్స్లో చూడండి. Vani Vlogs అని సెర్చ్ చేస్తే వస్తుంది. నా అకౌంట్లోకి వెళ్ళి చూడండి. ఈ రొయ్యల కూరని ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఫుల్ వీడియో అందులో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఖచ్చితంగా ఈ రొయ్యల కూర అనేది మీరు ఇంట్లో ఖచ్చితంగా చేయాల్సిందేనండి. అంత టేస్ట్గా కుదిరింది, అంత బాగుంది. అందుకనేస్తే నేను ఇలా చెప్తున్నాను ఇన్నిసార్లు, అంత టేస్ట్గా కుదిరింది. మీరు చూడాలంటే నా అకౌంట్లోకి వెళ్ళి చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కూడా పెడుతూ ఉంటానండి. నాన్ వెజ్ కానీ వేరే వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను. ఉందా? తింటుందా? ఏం తింటుందా? అవునా? ఓహో, చెవుల్లో ఎత్తుక్కుంటా ఉంటుందని అరుండి అని.
చూడన్నా చూడు.
సరే,
కళ.
ఎప్పటి నుంచి చూస్తున్నా. ఆహా, కలగాదు.
ఇది కూడా లైఫ్ ఇచ్చింది మా సోమవారం రోడ్డు వేసుకున్నాను.
అవునా?
సోమవారం రోడ్డు వేసుకున్నాను.
ఏంది శుభమనా? అవునా? అందుకే వాళ్ళు కొట్టడానికి వచ్చారు, అందరు చిలకనట్లుంది.
Else but you.